వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా subscribe చేసుకోండి. హాయ్ అండి. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా గార్డెన్లోకి వచ్చి ఇలా పువ్వులు పూసిన పువ్వులు అవి చూసుకొని అవి ఏరుకొని ఇంకా ఆ పువ్వులతో పూజ చేసుకుంటే ఇంకా హ్యాపీనెస్సే వేరే లెవెల్ కదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా అదే మీతో Share చేసుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే మా గార్డెన్ చూపిస్తున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా మేడ మీదకి వచ్చాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs అండి. ఇంకా మా గార్డెన్లో వెయ్యిన మొక్కలు కూడా వచ్చాయండి. నేను వేయకుండా అవే విత్తనాలు పడి మొలిచిన మొక్కలు చూపిస్తాను. ఇంకా వాటి కాయలు కూడా ఎంత బాగా కాసాయండి. అదే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈ వ్లాగ్ అయితే గార్డెన్ చూపిస్తున్నానండి. గార్డెన్ అంటే పెద్ద గార్డెన్ ఏం కాదండి, మాది చిన్న ప్లేసే. అందులోనే నాకు మొక్కలు చాలా ఇష్టం. ఇంకా వీలుని బట్టి మొక్కలు వేసుకున్నానండి. కరివేపాకు చెట్టు అదిను. ఇంకా కరివేపాకు చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అండి. ఇంకా అంత చెట్టు అవుతుంది అనుకోలేదు. కిందన కొండియేనండి. పక్షులు చూసారా ఎలాగ వెళ్తున్నాయో, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా చూసుకొని ఇంకా పక్షులు చాలా బాగా అరుస్తున్నాయండి. అది నేను వీడియో తీసినప్పుడు అరలేదండి, చాలా బాగా అరిసింది సంగీతంలాగా. మా కరివేపాకు చెట్టులోనే గూడు పెట్టుకొని పిల్లలు పెట్టిందండి. ఇంకా ఆ పక్షులు అయితే వస్తుంటాయి అప్పుడప్పుడు. ఇంకా ఎలాగ మబ్బుగా రోజు వర్షాలేనండి మాకైతే. ఇంకా వర్షాలు పడుతూ మబ్బుగా ఉన్నాయి. ఇంక ఇదైతే పచ్చిమిర్చి చెట్టు నేను వేయలేదండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా మొక్కలకి కాయగూరలు విత్తన కోసిన తొక్కలే ఉంటాయి కదండి, ఇంకా వాటి నీళ్ళైతే తెచ్చేస్తాను. ఇంకా అలా పడి మొలిచింది. ఈ కాయలు అయితే పచ్చిమిర్చి పండుతాయని ఉంచానండి. పండితే ఎలాగుంటాయో చూద్దామని, లేకపోతే తీసేద్దాం అనుకున్నాను. కానీ చెట్టుకు పండితే బాగుంటాయి కదా అని. ఇంక ఈ దానిమ్మ చెట్టు అయితే నేను వేసిందేనండి, కొనేసి తెచ్చి వేశాను. బోల్డ్ పువ్వులు మొగ్గలు వస్తున్నాయి, నిలబడట్లేదండి. మరి ఏటో మరి నాకు సరిగ్గా తెలీదు. ఇంకా అప్పుడప్పుడు ఎగ్ ఆయిల్ అయితే వేస్తానండి. ఎగ్ ఆయిల్ కలిపి మిక్సీ కొట్టి వాటర్లో కలిపి, ఇంకా అదైతే నేను కొన్ని గార్డెన్ వీడియోస్ ఉంటాయి కదండి, చాలా ఫేమస్ ఛానల్స్, ఇంకా వాళ్ళవి అయితే చూస్తాను. చూసి అలా ఫాలో అయ్యాను. చాలా బాగా పోస్తాయండి ఇంకా ఎగ్ ఆయిల్ వేసినన్న. ఇంకా అలా ఒక్కొక్కసారి వేస్తాను అప్పుడప్పుడు. ఇంకా చెట్టు పువ్వులు అవి ఇంకా ఇలా తెచ్చి వేరుకొని ఇంకా పూజకి అన్ని పువ్వులు ఏరుతున్నానండి. ఇంకా మాకు థీమ్ లాగా అన్నీ వైట్ పువ్వులేనండి మా ఇంట్లోని, అన్నీ వైట్ పువ్వులే. చాలా హ్యాపీగా ఉంటుంది వాటిని చూసి. అన్ని రకాలు వైట్లే, సన్నజాజులు, ఇంకా గన్నేరు పువ్వులు, ఇలాగ తెల్ల గన్నేరు. ఇంకా ఈ చెట్టు అయితే నేను వేయలేదండి, సీతాఫలం చెట్టు. చూసారా ఎంత పెద్ద కాయలు, దానికి నచ్చినప్పుడు పోస్తుందండి. ఇంకా కిందనైతే ఇంకా 3 కాయలు ఉన్నాయి. ఒక కాయ తీసానండి, ముదిరిందేమో అని, పిల్లలు వచ్చారు కదా, ఇంకా ముదిరిపోయిందేమో అని తీసాను. మీద నుండి కాయ ముదరలేదండి. ఇంకా చాలా బాధ అనిపించింది. ఇంక ఈ కాయలు అయితే తీయలేదు, మా పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నప్పుడు పండుతాయేమో అనుకున్నాను, చెట్టు కదా తింటారని. కానీ ఏం చేస్తాం, ఎవరు తినాలని ఉందో. ఇంకా అవి అయితే ఇంకా 4-5 రోజులు పడతాయండి ముదరాలి, అప్పుడు తీద్దామని ఉంచాను. మొత్తం కిందన ఇంకా 2 కాయలు ఉన్నాయి. ఇంకా చాలా బాగుంటుంది ఇలాగ మేడ మీదకి వచ్చి కొంచెంసేపు టైం స్పెండ్ చేస్తానండి. ఇంకా వెయ్యిన మొక్కలే చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఇంకా సీతాఫలం అయితే నేను వేయలేదండి ఆ చెట్టు అయితే. ఇంకా అదైతే తీసేద్దాం అనుకుంటే ఇప్పుడు కాయలు ఇచ్చి ఎంత హ్యాపీ కదా. అదే మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి నిర్ణయిస్తారంటే ఇదేనండి. తీసేద్దాం అనుకొని మళ్ళీ ఏమనుకున్నానో ఉంచాను, అవి ఇప్పుడు మనకు ఫలాలు ఇస్తున్నాయి చూసారా, ఎంత హ్యాపీ కదా. ఇంకా పక్షులు వెళ్తుంటే అలా వీడియో తీస్తున్నానండి, వాటిని చూసుకొని ఎంత బాగుంది కదా. ఇంకా పక్షుల అరుపులు కూడా చాలా బాగుందండి. వీడియో తీద్దాం అనుకున్నాను, వీడియో తీసినప్పుడు కవర్లే. ఇగోటండి మీద ఉన్నాయి కదా ఈ పక్షులే. ఇక్కడ గూడు పెట్టుకుంటే పిల్లలు, మరి ఆ పిల్లలు ఏంటో ఎప్పుడు వస్తాయండి, కరివేపాకు చెట్లు ఉండి అరుస్తాయి అలాగా. నేను వీడియో తీసినప్పుడు కరలేదు. ఇంకా కిందనైతే ఇంటి ముందు కొన్ని మొక్కలు వేసానండి. మల్లి చెట్టు అది కిందనే ఉంటుంది. మనీ ప్లాంట్ చూసారా, చిన్న ఆకులే కానీ పెద్ద ఆకులు పోస్తున్నాయి మీదకెళ్ళి. మా కాకమ్మ వచ్చింది, పెరిగేసాను. ఇక్కడ పక్షులు అరుస్తాయి చూడండి, వినండి, కొంచెం అరిసాయి. వాటి అరుపు ఎంత బాగుంది కదండి, చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా అవి చూసుకొని చాలా ఆనందపడతాను. ఇగో చెట్ల మీద ఉన్నాయి చూడండి, ఉంటాయి, చాలా బాగా అరుస్తాయండి. మరి ఇప్పుడు వీడియో తీస్తున్నానని ఏంటో మరి అరట్లేదు. చాలా ఆనందంగా ఉంటుంది వాటి అరుపు అయితే. చిలకలు, పక్షులు ఇంకా అన్నీ వచ్చి వాళ్తాయి, కొంతసేపు ఉంటాయి వెళ్ళిపోతాయి. ఇంకా మనం రాగానే నేను పక్షులకి ఇంక గింజలే వేస్తాను కదా, ఇంకా వాటికి అప్పుడప్పుడు వస్తాయండి వాటికి నచ్చినప్పుడు. ఇంకా మా కరివేపాకు చెట్టు ఇదేనండి వాటి వీడియో. మా గార్డెన్ కొంచెం చూపించానండి. ఇంకా కేర్ తీసుకొని బాగా మొక్కలు వేయాలని నాకు ఇంట్రెస్ట్.
ఇంకా బయటను కూడా కొండీలా కట్టి మొక్కలు వేసానండి, మట్టి వేసి. ఇది పసుపు పచ్చ పూలు అంటారు కదా దేవుడికి. ఇంకా ఆ మొక్క ఎప్పుడు పెరిగిపోద్దండి, ఎన్నిసార్లు తీసాను. ఇంకా మాకు ఇక్కడ కరెంటు వైర్లకు తగిలేస్తాయండి. తీసేసిన 2 రోజుల్లో పెరిగిపోద్దండి మొక్క. ఇంకా చూడాలి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మా గార్డెన్ చూపిస్తూ మీకు కొన్ని విషయాలు అయితే Share చేసుకున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.